నేను కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ కానీకి సో ఏ అంశాలు నాకు దోహదపడ్డాయి? ఫ్రెండ్స్, నేను చిన్నగున్నప్పటి నుంచి కొన్ని కొన్ని అంశాలు అనేటివి ఎప్పుడు మన మైండ్లో తడుతూనే ఉండేదన్నమాట. సో మనం చిన్నగున్నప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం. అయితే సో స్టార్టింగ్లోనే అంటే మా కాలనీ నుంచి నలుగురు అబ్బాయిలు మనం స్కూల్కి వెళ్తే, సో అందులో ముగ్గురు యొక్క తండ్రి ముగ్గురు యొక్క తండ్రులు సో వాళ్ళు రైల్వేలో ట్రాక్ మెన్ లెక్క జాబులు చేస్తుండే. సో శాలరీ వాళ్ళకు రెగ్యులర్గా వస్తూ ఉండే. సో మా నాయన మేస్త్రి పని చేస్తూ ఉండే. సో మేస్త్రి పని అంటే కొంచెం కష్టం ఉంటుంది, మీకు తెలుసో తెలియదు. ఒకటి, వర్షాకాలం పని ఉండదు. రెండోది, కూలోళ్ళు దొరికినప్పుడు కూడా పని ఉండదు, దొరకనప్పుడు కూలోళ్ళు టైంకు దొరకనప్పుడు పని ఉండదు. దాని తర్వాత పని చేయాలన్నా వద్దనేది ఇల్లు కట్టించుకునే ఓనర్ మీద ఆధారపడి ఉంటుంది. తర్వాత అంశం ఏంటంటే, సో ఇల్లంతా అయిపోయినాక సో మనం ఒప్పందం ప్రకారం ఓనర్ ఇస్తున్నటువంటి డబ్బులు పూర్తిగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండదన్నమాట. సో ఏడ సందు దొరికితే ముంచుదాం అన్నటువంటి చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. సో అట్లా ఏదో ఆ ఉన్న డబ్బులతో అయితే మా నాయన అయితే కంట్రోల్ బియ్యం పెట్టకుండా, సో రేషన్ బియ్యం పెట్టకుండా ఉన్న సన్న బియ్యంతో మమ్మల్ని సాధనం అయితే జరిగింది. దాని తర్వాత నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు సో నేను క్లాసులో ఇంటెలిజెన్స్ స్టూడెంట్గా ఉండేది. సో నాకు సీట్ వస్తుందని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. కానీ సో మా క్లాసులో ఒక అమ్మాయికి నవోదయలో సీట్ రావడం, సో ఆ అంశం అయితే నన్ను నేను టెన్త్ క్లాస్ వరకు ఉండేటప్పుడు దాకా నవోదయలో సీట్ రాలేను ఇంత తెలివిగలోనివి. సో దీన్ని బట్టి ఏంటంటే టాలెంట్ అనేది ఇంపార్టెంట్ కాదు ఫ్రెండ్స్, హార్డ్ వర్క్ అనేది ఇంపార్టెంట్. టాలెంట్ కంటే హార్డ్ వర్కే మనకు సక్సెస్ తెచ్చి తెచ్చిపెడుతుంది. అందుకని హార్డ్ వర్క్ను నమ్ముకోవాలి మనం, టాలెంట్ ఉన్నా హార్డ్ వర్క్ నమ్ముకోవాలి. దాని తర్వాత నా స్కూల్లో సెల్ఫ్ గవర్నెన్స్ డే, సో ఉపాధ్యాయ దినోత్సవాలు ఉన్నప్పుడు ఆ హెడ్ మాస్టర్ లెక్క ఉన్నప్పుడు సో మనము వేసుకున్నటువంటి చొక్కా కాంచెల్లి, దాని తర్వాత షూ కానీ బెల్ట్ కానీ ఇవన్నీ వేరేటోళ్ళ దగ్గర అడుకొచ్చుకొని వేసుకొని మనం ఒక హెడ్ మాస్టర్ లెక్కనైతే నేను చేయడమే జరిగింది. సో దీన్ని బట్టి ఇవన్నీ మనం ఎందుకు కొనుక్కోలేకపోయినాం, ఆ స్తోమత మనకు ఎందుకు లేదు అని అనిపించింది అనమాట. అందులో ముఖ్యంగా ఏంటంటే మనకు పక్కనోడు ఊకే అంటా ఉంటాడు కదా, ఆ బెల్ట్ నాది, సో నువ్వు వేసుకున్న షూ నాది అని చెప్పేసి. సో దానివల్ల ఇంకా కొంచెం ఆ బాధ అయితే కలిగింది ఫ్రెండ్స్. దాని తర్వాత మా స్కూల్లో మా సార్ ఏమని చెప్పిండంటే, ప్రతి శనివారం వేసుకొచ్చిన డ్రెస్ వేసుకురాకుండా వేరే డ్రెస్ వేసుకురావాలని చెప్పిండు అనమాట. మనకు సోమవారం నుంచి శుక్రవారం వరకు స్కూల్ డ్రెస్ వేసుకొచ్చే వేసుకొని రావాలి, శనివారం మాత్రం సివిల్ డ్రెస్ వేసుకురావాలి. అయితే ఉన్నాయే రెండు జతలు మూడు జతలు, ఒక జత ఒంటి మీద ఉంటే ఇంకో జత సాయంత్రం కాగానే మళ్ళీ వండుకొని దండం మీద వేసేయాలి పొద్దుగాలకు పోవాలంటే. అట్లా సరే సారేమో ప్రతి శనివారం వేరే వేరే వేసుకురమ్మంటున్నాం, మనం ఊకొకటే వేసుకోబోతున్నాంలే అనేటటువంటి ఒక బాధ ఉండేదనమాట. ఒకసారి గ్రౌండ్లో పెట్టి అందరిని అడిగేటప్పుడు మాకు పది జతలు ఉన్నాయి, పన్నెండు జతలు ఉన్నాయంటే నాకు ఏం చెప్పాలో అర్థం కాక అంచెలు తప్పించుకొని పోయినా. అట్లా అనమాట. అట్లాంటి కొన్ని ఒక సంఘటన. దాని తర్వాత కొంతమంది మనకు చుట్టుపక్కల మనల్ని అవహేళన చేయడానికి కొంతమంది అయితే ఎప్పుడు ముందే ఉంటారు. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మనము ఎదగాలన్నట్టు కాకుండా సో వాళ్ళ ఈగోలు అట్టయినా సో వాళ్లకు దృష్టిలో మనం ఎదుగుతున్నామని తెలిసిన మనల్ని వాళ్ళ అమ్మ అవహేళన చేస్తూ ఉంటారు. నేనే టెన్త్ క్లాస్లో స్కూల్ ఫస్ట్ ఉండే, క్లాస్ ఫస్ట్. దాని తర్వాత సో మనల్ని నన్ను పట్టుకొని ఏమన్నాడంటే, సో నువ్వు ఇక్కడనే క్లాస్ ఫస్ట్ వచ్చినావని తోపని ఫీల్ అవుతున్నావేమో, నువ్వు నెక్స్ట్ పోయే చదువుకోనికి పోతున్నటువంటి భువనగిరి టౌన్లో సో ఇట్లాంటి స్కూళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు, సో వాళ్ళని క్రాక్ చేసి నువ్వేందో నిరూపించుకో అని చెప్పేసి ఒక ఛాలెంజ్ చేసడం అయితే జరిగింది ఫ్రెండ్స్. దాని తర్వాత నేను ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యేటప్పుడు మా సార్ చెప్పినటువంటి ఒక మాట ఏంటంటే, మీరు ఇంటర్మీడియట్లో సో మీరు ఏదైతే టెన్త్ క్లాస్లో సాధించినటువంటి పర్సంటేజ్ ఉందో దానికంటే మంచి పర్సంటేజే ఉండాలి, కానీ దానికంటే తక్కువ పర్సంటేజ్ రావద్దని చెప్పిండు అనమాట. సో ఆ పదం అనేది నా మైండ్లోనైతే ఇంటర్మీడియట్ అయిపోయేదాకా ఉన్నదనమాట. దాని తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత షార్ట్ టర్మ్ కోచింగ్ కోసం శ్రీ చైతన్య వెళ్ళడం. సో అక్కడ మంచిగా పిల్లలు ఎన్ని గంటలు చదువుతూ ఉన్నారు, సో మేమేంద్ర బాబు సో చాలా సమయాన్ని వృధా చేస్తూ ఉన్నాం అనే ఒక ఫీలింగ్ కలిగింది. దాని తర్వాత ఇంజనీరింగ్ సీట్ వచ్చి హైదరాబాద్లో ఉన్నటువంటి టీకేఆర్ కాలేజీలో చదువుకునేటప్పుడు సో అక్కడ చాలామంది రిచ్గా ఉండేటటువంటి పిల్లలు, లేదంటే రిచ్గా బిహేవ్ చేసేటటువంటి పిల్లలను చూసినాక సో మనం కూడా ఆర్థికంగా పైకి ఎదగాలి, సో వాళ్ళంతా ఎంత బాగా ఇంగ్లీష్ మాట్లాడుతారు, మనం కూడా ఇంగ్లీష్ నేర్చుకోవాలన్నటువంటి కసి అయితే ఏర్పడడం అయితే జరిగింది. సో బీటెక్ అయితే కంప్లీట్ చేసినాం. తర్వాత ఇంకోటి ఏంటంటే సో మధ్యతరగతి వ్యక్తికి కష్టాలు అనేటివి అన్నీ ఒకటేసారి సడన్గా వచ్చి పడుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు ఆర్థికంగా ప్లానింగ్ ఉండదు, సో వెనకేసేటటువంటి డబ్బు ఉండదు, అన్నీ ఒకటేసారి సమస్యలు వస్తాయి. సో నేను ఎంటెక్ జేఎన్టీయూ కాలేజీలో జాయిన్ అయినప్పుడు సడన్గా ఒకటేసారి మా నాయనకి హెల్త్ బాగాలేకపోవడం వల్ల మనం నెల నెల వేసే చిట్టీలు కట్టేటోళ్ళు వాళ్ళు వచ్చి ఇంట్లో మీద పడడం కానీ, సో ఫ్యామిలీ పరిస్థితి బాగాలేనప్పుడు నేను అనుకోని అట్లాంటి పరిస్థితులలో ఎంటెక్ బంద్ చేసి లెక్చరర్ లెక్క జాయిన్ అయితే అవ్వడమే జరిగింది. సో నేను ఇంటర్మీడియట్ చదివినటువంటి కాలేజీలోనే స్టార్టింగ్ జీతం ఏడు వేలు. సో ఆ టైంలో సో మా ఊర్లోనే, అంటే నేను పని పనిచేసినటువంటి విలేజ్లోనే, అంటే నేను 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 పుట్టినటువంటి విలేజ్ నుంచి అప్పుడు బైక్ కూడా లేకుండా అనమాట, ఆటోలో పోయేది. సో పల్లెటూళ్ళలో ఆటోలు అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఎంత బాధ ఉంటుందో. సో ఇంటికి పోవాలంటే కంపల్సరీ ఆటో కోసం one one and half hour wait చేయాలి. అదంతా ఫిల్ అప్ కావాలంటే పది పది పన్నెండు మంది వచ్చేదాకా వాళ్ళు ఆటో తీయరు. సో అట్లా టూ అవర్స్ వరకు టూ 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 అవర్స్ వరకు అయితే మన సమయం అనేది ఆటోల కోసం వెయిట్ చేయడంలోనే సరిపోతుండే. ఒకసారి మా విలేజ్ అమ్మాయి ఒక ఆమె కలిసి, బాలకృష్ణ ఏం చేస్తున్నావు అని అంటే, నేను కాలేజీలో లెక్చరర్ లెక్క పనిచేస్తున్నానంటే, మరి ఎంత వస్తుంది నీ జీతం అని అడిగాను. అయితే సెవెన్ థౌజండ్ ఇస్తారని చెప్పిన నేను. ఓహో సెవెన్ థౌజండ్, నాకు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తారని చెప్పింది ఆమె. సో ఆ అమ్మాయి నాకడ చిన్నది. దాని తర్వాత అమ్మాయి సిక్స్త్ క్లాస్ ఉన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్ ఉన్నప్పుడు స్కూల్ బంద్ చేసింది. సో నాకు అది కొంచెం బాధగా అనిపించింది. ఎందుకంటే మనం ఒక గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినాం, అయినా కానీ మన జీతం ఏడు వేలే. సరేలే అనుకున్నా నేను. సరే జీవితం అనేది ఇక్కడికే అయిపోలేదు, ఇంకా దీని నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి అనుకున్నా నేను. దాని తర్వాత next next year one next year నా శాలరీని హఠాత్తుగా సెవెన్ థౌజండ్ నుంచి ట్వెల్వ్ థౌజండ్కి పెంచారు. ఇంకా దాని తర్వాత నంద్యాల కోచింగ్కి వెళ్ళడం. సో నంద్యాల కోచింగ్కి వెళ్ళడం అనేది నేను తీసుకున్నటువంటి నిర్ణయాలు ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం అది. అంటే ఇప్పుడు ఇంటికాడ కూర్చొని మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినాం, కానీ అందులో సక్సెస్ సాధించలేకపోయినాం. సో నంద్యాలకు వెళ్ళి ప్రిపేర్ అయినప్పుడు విత్ ఇన్ త్రీ మంత్స్లోనే సో మనమైతే జాబ్ అయితే క్రాక్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే అక్కడ అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ యొక్క కాన్ఫిడెన్స్ కానీ నాకు కొంతమంది కాన్ఫిడెన్స్ అనేది చాలా చాలా మంచిగా అనిపించింది. దాని తర్వాత అక్కడ హాస్టళ్ళల్లో ఉండేటటువంటి, అంటే సో పలానా అన్నకు ఉద్యోగం వచ్చింది, లేకుంటే ఉద్యోగం వచ్చిన వాళ్ళ వాళ్ళ కాన్ఫిడెన్స్ చూసి కానీ నాకు చాలా మంచిగా అనిపించింది. మీకు అందరికీ తెలిసిన విషయమే, మనకు తొమ్మిది గవర్నమెంట్ జాబ్స్ వచ్చినాయి. సో స్టార్టింగ్లో ఒక రాసినటువంటి ఒక రెండు మూడు జాబులు తప్ప మిగతా అన్నీ మనం క్రాక్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో నేను ఎక్కడ కూడా విశ్రాంతి తీసుకోలేదు. సో మా ఉన్నటువంటి హాస్టల్లో ఒక ముప్పై నలభై మంది ఉంటే సో నలభై మందిలో ఫస్ట్ లేచేటటువంటి వ్యక్తి నేనే ఉండేది. అదేవిధంగా సాయంత్రం కూడా టెన్ ఓ క్లాక్కి ఎగ్జాక్ట్గా నిద్రపోయేది. ఒక మూడు నెలలు అయితే ఒక యాగం చేసినట్టు చేసిన సక్సెస్ అయితే సాధించిన మనం.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మాది పెంకలీళ్ళు ఉండే, వర్షం కొట్టిందనుకో ఈ ఎండకెళ్ళి కురుస్తూనే ఉండే. ఈ దాంచెల్లి గిన్నెలు ఇంట్లో ఉన్నటువంటి ప్లేట్లన్నీ ఏడ వర్షం కొడితే ఆడ పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఉండే. సో దాంట్లో నుంచి బయటపడాలన్నటువంటి ఆలోచన, ఆర్థికంగా పైకి రావాలని ఆలోచన, సో ఇట్లాంటి కొన్ని సంఘటనలు అయితే నన్ను నిరంతరం మోటివేట్ చేసినాయి. సో మనం పైకి వచ్చేటట్టయితే చూడడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో మీరు కూడా మీకు ఎదురైనటువంటి అవమానాలని వాటిని పాజిటివ్గా తీసుకోండి. మీ యొక్క ఫోకస్ అనేది సక్సెస్ మీదనే ఉండేటట్టుగా చూసుకోండి ఫ్రెండ్స్. సో అట్లుంటేనే సో మీరు జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారు. సో ప్రతి మనల్ని విమర్శించిన ప్రతి వాళ్ళకి మాటలతో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సో మనం చేతులతో సమాధానం చెప్తే వాళ్ళకి ఇంకా గట్టిగా తగులుతుంది. సో అందుకనే మంచిగా ఫోకస్ చేయండి, కష్టపడండి. సో మీరు కూడా మంచి ఉద్యోగాన్ని తప్పకుండా క్రాక్ చేయగలుగుతారు friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.